గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదవని వారు చదవండి.
నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి త్రీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను.
చాలు, ప్రార్థన చేసుకోండి, మాట్లాడకండి. దయానిధివైన మా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు. ఎన్నికలేని దీనురాలు ప్రభా, కొద్ది నిమిషం నీ మాటలు వివరించుకుంటుండగా నీవే మాతో మాట్లాడు తండ్రి.
మరి
మాలో ఉన్న సమస్తమైన వాటన్నిటిని విడిచి నీ మార్గములు, నీ ఆత్మను, నీ యొక్క తండ్రి ఆత్మశక్తిని కలిగి నిత్యము నేను ప్రార్థించి స్తుతించి ఘనపరిచే వారిగా చేయమని యేసునామములో తండ్రి.
కంబలేని ఏదిరా?
యెహెజ్కేలు గారు చెప్తున్నారు, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె నీకు ఇచ్చేదను. అంటే ప్రతి మనిషి కూడా ఏమి కలిగి ఉండాలంటే తన జీవితంలో గతించిన ఏడాది ఏ స్థితిలో ఉన్నా కూడా ఈ నూతన ఏడాదిలో ఏం కలిగి ఉండాలి? నూతన హృదయం. అంటే మనము బాల్యకాలము నుంచి యవన దశ, యవన కాలములో నుంచి ఎక్కడికి వచ్చామండి? యవన కాలం నుంచి మధ్య వయస్సులుగా వచ్చాం. కొందరైతే కొందరైతే చంటి బిడ్డల నుంచి యవన ప్రాయంలోకి వచ్చారు.
ఫోన్ ఏంట్రా ఇంత లాగ్ అవుతుంది?
అలాగే మనిషి ఎలాగైతే డెవలప్ అవుతున్నారో ఆత్మీయ స్థితిలో కూడా మొదటిగా మనము నమ్మి బాప్తిస్ము పొందుకున్న మనం ఏం చేయాలంటే నూతనమైన మనస్సు, అంటే రక్షణ బాప్తిస్ము తీసుకున్న మనకు తర్వాత ఏ బాప్తిస్ము కావాలి? ఆత్మీయ బాప్తిస్ము. అది రావాలంటే ప్రతి మనిషికి ఏముండాలి? మారు మనస్సు పొందుకున్న మనం ఏం చేయమంటున్నారు? మత్తయి సువార్తలో నాలుగవ అధ్యాయంలో అంటారు కదా, ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరనున్నది, కాబట్టి మీరేం చేయాలి?
కిటికీ తలుపులేస్తున్నారండి వేసేసాను.
మారు మనస్సుకు తగిన ఫలాలను మీరు ఫలించండి. లేని ఎడల ఏమవుతుంది? ఆ గొడ్డలి చెట్లు వేరని ఏమవుతుంది? నరికి అది ఏమవుతుంది? అగ్నిలో కాల్చివేయబడుతుంది. అలాగే మనలో ఉన్న సమస్త క్రియలు, అంటే ఒకవేళ ఇప్పుడు వరకు ఏ రీతిగా మనం జీవించినా కూడా దేవుని కలిగి దేవుని విశ్వసించి ఆయన రక్షణ పొందుకున్న మనం ఏం చేయాలంటే నూతన పరచబడిన వారు. అంటే ఒకనాడు ఏ స్థితిలో నీవు ఉన్నావో ఆ స్థితిలో ఉండిపోతే ఏమంటారు? ఏమంటారు చెప్పండి? లోకంలో మమ్మల్ని అంటున్నారు, ఒక ఆమె ఇరవై సంవత్సరాలైంది మీరు ఎక్కడున్నారు, మందిరం కట్టలేని వారిగానే ఉన్నారని అంటున్నారు. కానీ మనం ఏం చేయాలంటే యాకోబు గారు విడుదల సమయంలో ఎన్ని సంవత్సరాలు తన మామ మందను కాచారు చెప్పండి?
చదవట్లేదు మీరు బైబిల్. నలభై సంవత్సరాలు యాకోబు తన మందను అంటే తన మామ మందను కాచారు. ఆ దేశము నుంచి తన స్వదేశమునికి వచ్చాక దేవుడు మాట్లాడుతున్నాడు యాకోబు గారితో. యాకోబు అంటే ఆది కాండము ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము ప్రారంభ వచనం నుంచి దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకుని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళెదము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గము నాకు తోడైయుండిన దేవునికి అక్కడ కట్టుదనని చెప్పెను.
యాకోబు శుభ్రపరచుకుని నేను బలిపీఠము అక్కడ కట్టు.
అంటే దేవుడు యాకోబు గారితో మాట్లాడారు. ఎప్పుడంటే శ్రమ దినములో. అంటే తన అన్నను మోసము చేసి తన యొక్క మామగారు అంటే మేనమామగారి ఇంటికి వెళ్ళేటప్పుడు అడవిలో నిద్రించుతున్న సమయంలో ఏం చెప్పారు? అక్కడ దేవుడు కాక దర్శనమిచ్చి, నీవు ఉన్న ఈ ప్రదేశము ఎలాంటిది? పరిశుద్ధ ప్రదేశం. అక్కడ ఏం చేస్తుందో పరలోకము నుంచి భూలోకానికి ఒక నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచును దిగుచును ఉన్నారు. ఆ యొక్క ప్రదేశం ఏమవుతుందని తను నిద్ర మేలుకున్న తర్వాత యాకోబు గారు ఏం చెప్పారు? ఇది దేవుని మందిరమే గాని వేరొకటి. మనము దేవుని మందిరం ఎప్పుడు అవుతామంటే నూతన హృదయాన్ని. అందుకే యా కొరింథీయులకు రాసిన పత్రికలు అంటారు, మీ దేహము దేవుని ఆలయము. అంటే దేవుని ఆలయముగా మనం మార్చబడాలి అంటే ఏమి రావాలి? నూతన హృదయం రావాలి. యాకోబు గారు ఇక్కడ దేవుని దగ్గరికి వెళ్లే ముందు ఏం చెప్తున్నారు? తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితో మీ యొద్దనున్న అన్య దేవతలను, అంటే ఇప్పుడు వరకు మీరు ఏ స్థితిలో ఏది పూజించినా ఎలాంటి స్థితిలో ఉన్న వాటన్నిటిని ఏం చేయండి?
పారవేసి
పారవేసి. అంటే మనల్ని మనం ఏం చేసుకోవాలి? శుభ్రపరచుకోవాలి, శుచిపరచుకోవాలి, మీ వస్త్రములను మార్చుకోవాలి. వస్త్రములను మార్చుకోవడం అంటే ఏంటి చెప్పండి? వస్త్రములను మార్చుకోవడం అంటే పాత బట్టలు తీసేసి కొత్తవి ధరిస్తాం. అలాగే మన హృదయంలో ఉన్న పనికిరాని క్రియలంటే కోపము, క్రోధము, అల్లర్లు, మత్తతలు అవన్నీ ఏం చేయాలి? వీటి తీసివేసుకుని దేవునికి శుద్ధ హృదయం అంటే మన హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆత్మఫలాలు ఏం చెప్పండి? ప్రేమ, మంచితనము, సమాధానము, సాత్వికము, దీర్ఘశాంతము.
దీర్ఘశాంతము, దయారసము.
అవన్నీ కలిగి ఉన్నప్పుడు మనం ఎవరిని చూచేవారిగా అవుతామంటే నూతన హృదయము కలిగి దేవుణ్ణి చూచేవారిగా అవుతాము. ఇక్కడ యాకోబు గారు అంటున్నారు, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన నేను వెళ్ళి వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉన్న దేవునికి బలిపీఠము కట్టి అక్కడ కట్టెదనని చెప్పాను. అంటే దేవుడు యాకోబు గారు శ్రమ దినమున ఏమో ఎలా ఉన్నారు? ఆయనకు తోడుగా ఉన్నారు. ఎన్నిసార్లు జీతం మార్చారు తన మామ? ఏడు మార్లు జీతం మార్చారు. అయినా కూడా ఏమని ఎన్నిసార్లు మార్చినా యాకోబుకే దీవెనకరంగానే వచ్చింది. ఎందుకని? దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ దేవుడు తోడు అనేది లేకపోతే ఏ మనిషి కూడా ఫలింపులోనికి రారు. ఉదాహరణకి యోసేపు గారు చూడండి, ఆ యొక్క అన్య దేశము అంటే ఐగుప్తు దేశంలో ఏమయ్యారు ఆయన? దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఒక ఖైదీగా లేదా ఒక బానిసగా వెళ్ళి, ఫస్ట్ బానిసగా వెళ్ళారు. బానిసత్వం నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? ఖైదీగా వెళ్ళారు. ఆ ఖైదు నుంచి ఏమయ్యారు ఆయన? ఒక కళ చెప్పడాన్ని బట్టి, దర్శనం చెప్పడాన్ని బట్టి, రాబోయేది లేదా జరగబోయేది చెప్పడాన్ని బట్టి ఆ దేశపు రాజు ఏమన్నాడు? నీవు ఇదన్నిటికీ ప్రముఖుడవై ఉండమన్నారు. అప్పుడు ఏమయ్యారు? ఆ దేశంలో రాజు అనేవారి పేరుకి తప్ప సమస్తాన్ని పాలించింది ఎవరంటే యోసేపు గారు. అంటే దేవుడు మనకు తోడే ఉన్నారనుకోండి, మనం ఏమవుతాము? దీవించబడేవారుగా అవుతాము. ఇక్కడ యాకోబు తన అందరినీ తీసుకుని వెళ్ళినప్పుడు వారు ఏం చేశారు? వారికి ఉన్న సమస్తాన్ని అంటే చెవులుకున్నవి ఇవన్నీ కూడా తీసి ఎవరికి ఇచ్చేశారు? యాకోబుకి ఇవ్వగా అవన్నీ యాకోబు గారు మస్తకి వస్తువు కింద దాచిపెట్టారు. దాచిపెట్టి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూ నున్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. అంటే శత్రువు అనేవారు ఏం చేయలేదు, తరుమలేదు. ఎందుచేతంటే దేవుడు తోడుగా ఉన్నారు. అందుకే ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, అపాయము నీకు రాదు అని దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానాలు ఎవరెవరికి ఈ సంవత్సరంలో ఏ వాగ్దానం వచ్చిందో దాన్ని ఎత్తి ఏం చేయమన్నారు పాస్టర్ గారు? చేస్తున్నారండి అందరూ. మనం కూడా ఏం చేయాలంటే ప్రార్థించేవారుగానే ఉండాలి. అలాగే దేవుడిచ్చిన వాగ్దానం మనకు తోడుగా ఉందనుకోండి, దేవుడే తోడుగా ఉంటే దేవుడు చెప్పినట్లు మనం నడిస్తే శత్రువు అనేవారు ఏం చేయరు, తరమలేరు. తర్వాత యాకోబు తన అతనితో నున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి. అంటే ఎక్కడికి వచ్చారండి?
బేతేలుకు వచ్చి అక్కడ ఏం చేస్తున్నారంటే, అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠము కట్టి ఆ చోటికి ఎల్ బేతేలు పేరు పెట్టెను. అనగా ఇక్కడ పుట్నోట్లో ఒకటి బేతేలు దేవుడు అని అర్థం అంటుంది. అంటే అక్కడ దేవునికి బలిపీఠము కట్టి ఆయన ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తారు లేదా బలులు అర్పించారు. అక్కడ రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయి బేతేలును దిగువనున్న సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడును. దానికి అలోను బకుత్ అని పేరు పెట్టబడును. అంటే దాని అర్థం ఏంటంటే ఏడుపు చెట్టు. ఆ చెట్టు పేరు ఏమైపోయిందండి అంటే ఒక మనిషి చనిపోతే ఎవరికైనా ప్రేమ ఉన్న వారికి ఏమొస్తుంది? దుఃఖం అనేది వస్తుంది. ఇక్కడ దేవుడు యాకోబుకు తోడే ఉన్నాడు కాబట్టి ఆయనకు సమస్తములు ఇక్కడ అంటారు కదా, తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల నేనేమిస్తాను? ప్రతి దానిలో నీకేమిస్తాను? పదో వంతు ఇస్తాను. అలాగే ఇచ్చారు. ఇవ్వడమే కాకుండా ఇక్కడ దేవుడికి తన వాగ్దానం చేసినట్టుగా ఏ రాయినైతే ఇక్కడ నూనె పోసి అభిషేకిస్తున్నాం, ఇది ఏమవుతుంది? దేవుని మందిరం అవుతుంది. అలాగే మందిరం అయ్యింది. ఆ ప్రదేశము నేటి వరకు కూడా ఉన్నది ఆ దేశంలో. వీలైన వారి దేవుడి చిత్తమైనప్పుడు మనం కూడా ఏం చేయాలి? అలాంటివి చూడాలి. నూతన హృదయం ఇచ్చడమే కాకుండా మళ్ళీ ఏమంటున్నారు ఆయన? నూతన స్వభావము మీకు కలుగజేసేదను. అంటే ఒకప్పుడు ఏ స్థితిలో అంటే చాలా మంది సాక్ష్యాలు మనం లైవ్ లోను అనేకమైన వారిని ప్రత్యక్షంగా చూస్తున్నాం. నూతన స్వభావం అంటే ఒకప్పుడు ఏ రీతిగా జీవించారో అంటే మనం బైబిల్లోనే చెప్పుకుందాం, లోకంలో వద్దు. ఎవరు? పాపాత్మురాలైన స్త్రీ ఎలా ఉండేది ఒకప్పుడు? లోకంలో జీవించింది. యాకోబు బావి దగ్గర తనతో మాట్లాడినప్పుడు ఆ స్త్రీ ఏమంది? నాతో నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూతురు గాని రండి అనగానే ఆ ఊరు వారందరూ వచ్చి ఆయన మాటలు వినప్పుడు ఏమన్నారు? మీరు చెప్పిన మాటను బట్టి కాదు కానీ మేము కూడా ఆయనను చూచి నమ్ముచున్నాము. అంటే అదేమైంది? అప్పుడు ఆవిడకి ఏమొచ్చింది? నూతన హృదయం అనేది, నూతన స్వభావం అనేది ఆమెకు వచ్చింది. మనము కూడా ఏం చేయాలంటే ఒకనాడు ఏ స్థితిలో అంటే మనలో ఏ వ్యసనం ఉందో, చాలా మంది ఇప్పుడు ప్రజెంట్ ఏ వ్యసన పరులు అయిపోతున్నారంటే డ్రగ్స్, డ్రింకింగ్, అలాగే స్మోకింగ్, చాలా మంది చంటి బిడ్డలు మొదలుకుని వృద్ధుల వరకు సెల్ ఫోన్ కూడా ఏమైపోయింది? వ్యసనమైపోయింది. ఆ వ్యసనం అంటే తాగేటప్పుడు ఉండాలి, తినేటప్పుడు ఉండాలి, చూపించరు, జాలి చూపించరు. అలాంటి వారి గుండె ఏమైపోతుంది? రాతి గుండె అని వారిని అంటారు. చాలా మంది కష్ట సమయంలో తన సహోదరుడే కదా, తన తల్లే కదా అని వెళ్ళి అడిగితే ఏమంటారు? నువ్వెవరివో నాకు తెలీదు. లేకపోతే అంతకన్నా దారుణంగా ఏమంటున్నారు అన్నదమ్ములు కూడా, నువ్వు నాకు ఏ విధమైన సంబంధివి కాదు అంటున్నారు. అలాంటి వారి గుండె ఏమైంది? రాయి గుండె అయింది. ఇశ్రాయేలు ప్రజలు కూడా పది ఆజ్ఞలు పాటించక దేవునిని ఎరిగి ఆయన ఆజ్ఞలను కట్టడలు కూడా తెలిసి ఏమైపోయారంటే బయలుదేవతలు విగ్రహార్పితాలు చేసి వారు ఏమైపోయారు? దేవునికి విసుగు పుట్టించడమే కాకుండా రాతి గుండెను వారు ధరించిన వారిగా ఉన్నారు. అప్పుడు యెహెజ్కేలు భక్తుడు అంటున్నాడు కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు? నూతన హృదయము, నూతన స్వభావము. అలాగేమంటున్నారు? రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె మీకు ఇచ్చెదను. మరలా ఇక్కడ అంటున్నారు, నా ఆత్మను మీ మీద ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసేదను. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడినై. అంటే వీరు ఇశ్రాయేలు ప్రజలు ఆజ్ఞలను కట్టడలను అనుసరించలేదు కాబట్టి బబులోను దేశమునకు వారు ఏమైపోయారు? చెరగొని పోయారు. కాబట్టి దేవుడు నూతనమైనవన్నీ ఇచ్చాక మీ మీద నా ఆత్మను, అంటే దేవుడు ఆత్మ మనలో ఉంటే ఏం చేసేవారిగా ఉంటాము? ఆదివారం ఆరాధనకు వచ్చేవారిగా ఉంటాము, ప్రతిదినము ప్రార్థించుకునేవారిగాను మనం ఉంటాము. ఇప్పుడు ఆజ్ఞలు కట్టడలు అంటే దేవుడు మనకిచ్చిన ప్రతి దినము ప్రార్థనతో పాటు ఆదివారపు ఆరాధన దేవునికి ఇవ్వాల్సినది దేవునికి ఇచ్చేవారిగా ఉంటే ఆయన ఆజ్ఞలను కట్టడలను మళ్ళీ ఏమంటున్నాడు? విధులను గైకుని వారిని వారిగా చేస్తానంటున్నారు. తర్వాత ఏమంటున్నారు? మరలా మీ దేశానికి మిమ్మల్ని రప్పిస్తానని అంటున్నారు. కాబట్టి దేవుడు తోడై ఉంటే మనకు లేనివి అంటే గృహం లేదనుకోండి గృహం ఇస్తారు, రక్షణ లేదనుకోండి రక్షణ ఇస్తారు, మన బిడ్డలకు కాపుదల ఇస్తారు. మనం చదువుకున్నాం కొరింథీయులకు రాసిన పత్రికలో, కాగా కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము, మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరగము. అంటే దేవుడి ఆత్మ మనలో ఉంటే, అంటే నూతన హృదయము నూతన స్వభావం ఉంటే మనం ఎలా ఉంటామంటే ఏ మనిషిని కూడా శరీర రీతిగా లెక్కగా పెట్టుకోము. వీరేమో ఎవరి బిడ్డలు? దేవుని బిడ్డలు. పాస్టర్ గారు ఎవరంటే దేవుని సేవకుడని విశ్వాసంతో మనము ఆయనను ఆ రీతిగానే చూస్తాము. అంటే శరీర రీతిగా కూడా మనము, అంటే శరీర రీతిగా దేవుడు వచ్చారు కాబట్టి చాలా మంది యూదులు శతాధిపతులు ఆయనను శరీర రీతిగా చూసి ఆయనను ఏం చేశారు?
సిలువకు అంటగొట్టించారు. మరలా ఏమన్నారు? వీని రక్తము మా మీదను మా పిల్లల మీదను కూడా ఉండమన్నారు. కానీ దేవుని కలిగి ఉంటే మనం ఏమవుతామంటే ఆ రీతిగా మనం ఆయనను చూడక కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో క్రొత్తవి ఆయను. అంటే మనలో ఉన్న లోకపు ఆత్మ పోతే దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఏమవుతామంటే నూతన పరచబడిన వారిగా మనం ఉంటాము. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మనకు అనుగ్రహించింది. అంటే సమాధానం అనేది లేదనుకో ఏ కుటుంబంలో అయినా నెమ్మది ఉంటుందండి? ఏ సంఘంలోనూ ఉండదు, కుటుంబంలోనూ ఉండదు. తల్లి తండ్రికి లేదా అన్నదమ్ములకి కూడా సమాధానం అనేది లేకపోతే వారు ఏమవుతారు? ఎవరికి ఎవరు కూడా సంబంధం లేకుండా ఒంటరిగా లేదా జీవించుచున్నానని ఉన్న పేరు ఉంటుంది కానీ వారు ఎవరితో కూడా ఎవరు ఏముండరు, సమాధానంగా మాత్రము వారు ఉండరు. దేవుని పరిచర్యలో లేదా దేవుని సంఘములో ఉన్న మనం ఏం చేయాలంటే సమాధానంగా ఉండాలి. ఆ సమాధానంగా ఉండడానికి ఆది అపోస్తులు ఆ కాలంలో ఏం చేశారు? ఇంటింటా పత్రికలు అమ్మి ఆ పంచిపెట్టి వారు ఏం చేశారంటే క్రీస్తు ప్రేమను నేటికి కూడా ఆ పత్రిక పరిచర్య సాగుతూనే ఉంది. నిన్న పాలకొల్లులో కూడా చూసాము, ఎంత వ్యతిరేకతలు ప్రస్తుత దేశంలో సంఘంలో జరుగుతున్నప్పటికీ కూడా ఆ పత్రికా పరిచర్య మాత్రం ఆగకుండానే సాగుతుంది. అంటే దేవుడి ప్రేమకు తెలుసుకున్న మనం ఏం చేయాలి మొదటిగా అంటే, ఒకటి నూతన దేవుని ఆత్మ మనలోకి వచ్చినప్పుడు నూతన హృదయము, నూతన స్వభావం. మరల మూడోది మనలో రాతి గుండె తీసివేసుకుని దేవుని ఆత్మ ఉంటే మనము మాంసపు గుండె వారుగా ఉంటాము. కాబట్టి యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు, ఇశ్రాయేలుగా మార్చబడ్డారు. అలాగే తన నూతన హృదయము ఎవరికి వచ్చిందంటే పాపాత్మురాలైన స్త్రీకి వచ్చింది. కాబట్టి ఆమె ఏం చేసింది? క్రీస్తును ప్రకటించి వారందరిని కూడా దేవుని దగ్గరకు నడిపించింది. మనం కూడా ఏం చేయాలంటే మనలో పాపపు స్థితి, అనేకమైన వ్యసనాలను విడిచి దేవుని కలిగి అనేకులకు మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమను ప్రకటించాలి. మూడవదిగా మనం ఏం చేయాలంటే సమాధానంగానే మనము జీవించాలి. ఆ సమాధానము సంతోషము మనకు కావాలంటే దేవుని ఆత్మను కలిగి నీ నూతన ఏడాదిలో వాగ్దానం ఏదైతే వచ్చిందో ఆ వాగ్దానం ఎత్తు పట్టుకుని ప్రార్థన చేసుకుని దేవుని ప్రార్థించేవారుగా ఉండి, ఎన్ని ఫలాలు? తొమ్మిది ఫలాలు ఉన్నాయి ఆత్మ ఫలాలు. అవి కలిగి జీవించి దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉందాము. దేవుడి మాటలు మన వెనుకలో దీవించును గాక.
ఆమేన్.
దయానిధివైన మా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు నమస్కారములు ప్రభువా. వినబడిన మాటలు మా అందరి హృదయంలో పడి ఫలించినట్లుగా చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
మన్నాతమ్మ.
మరనాత.
అయిపోయింది.